Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి ఒక్కరూ శక్తి యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ. మహిళల భద్రతకు సంబంధించిన అంశాలను, చట్టాల సమాచారాన్ని పాఠ్య ప్రణాళికలో చేర్చాలని, ప్రతి వారం విద్యార్థినులకు వీటిపై తరగతులు నిర్వహించాలని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా మహిళా శిశు సంక్షేమ సహకారంతో రాజమహేంద్రవరంలోని ఐఎంఏ భవనంలో జరిగిన మహిళల సంక్షేమం, భద్రతా హక్కులపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ రాయపాటి శైలజ మాట్లాడుతూ మహిళల భద్రతా సంక్షేమంపై రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రాయలసీమ, కాకినాడ జిల్లాల అనంతరం తూర్పు గోదావరి జిల్లాలో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థినులు, మహిళలు అనేక రకాల వేధింపులు ఎదుర్కొంటున్నారని, ధైర్యంగా ముందుకు వచ్చి వాటిపై ఫిర్యాదు చేయాలని సూచించారు. మహిళల భద్రత కోసం శక్తి యాప్తో పాటు one one two, one eight one call సెంటర్లు ఉన్నాయని తెలియజేశారు. ఎలాంటి సమస్యనైనా వన్ ఎయిట్ వన్ నెంబర్కు కాల్ చేసి చెప్పవచ్చునని, వన్ స్టాప్ సెంటర్స్ ద్వారా మహిళలకు వసతి కల్పించడంతో పాటు కౌన్సిలింగ్ నిర్వహిస్తారని తెలిపారు. ఫోన్లను దుర్వినియోగం చేయడం వల్ల మన సమస్యలకు మనమే కారణం అవుతున్నామని, ఫోన్ వినియోగ విషయంలో మహిళలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళా కమిషన్ సభ్యురాలు కె జయశ్రీరెడ్డి, అదనపు ఎస్పీ మురళీకృష్ణ, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి T Sridevi, south zone D S P Bhavya Kishore, C I Mangadevi తదితరులు పాల్గొన్నారు.
Doctor Rayapati Shailaja, A P State Women Commission chairperson. దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండాలండి.
ఉన్నాయి. అవన్నీ ఎట్లా ఫేస్ చేయాలి అనేది కూడా ఒకటి ఉంది. ఇబ్బంది వచ్చినా కూడా కాలేజీలో టీచర్స్కి, లెక్చరర్స్కి చెప్పాలి.
మెయిన్ ఇనిషియేటివ్ అంటే అంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్.
చాలా గట్టిగా టేబుల్స్.
మీరు సద్వినియోగం చేసుకుని మంచి శక్తి ఉండే కాదు, పిల్లల భవిష్యత్తు మంచి.
మహిళా కమిషన్ చైర్పర్సన్గా బాధ్యత తీసుకొని మూడు నెలలు అయింది. సో ఈ మూడు నెలల్లో కూడా ఆ, మా దగ్గరికి వచ్చే కేసెస్ బేస్ చేసుకొని కానివ్వండి, ఆ, లేకపోతే వార్తల్లో వచ్చే కానివ్వండి, ఆ కేసెస్ బేస్ చేసుకొని ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నా, ఎన్నో చర్యలు చేపడుతున్నా కదా, ఇంకా ఎందుకు ఆడపిల్లల మీద అక్కడక్కడ అన్యాయాలు కానివ్వండి, వేధింపులు కానీ గురవుతున్నాయి అని ఆలోచించి దీనికి మార్గం ఏంటంటే కేవలం అవేర్నెస్, అంటే ఆడపిల్లలకు ఉండే హక్కులు, అలాగే వాళ్ళ ప్రొటెక్షన్కి ఏవైతే చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్ళాలి, ఆడపిల్లల్లోకి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ రాయలసీమ జిల్లా ఒక నాలుగు డిస్ట్రిక్ట్స్ కవర్ చేసాము. తర్వాత కాకినాడ, then ఈరోజు రాజమండ్రి రావటం జరిగింది. ఎందుకంటే మేము చూసే కేసెస్లో చాలా వరకు ఏంటంటే దాదాపు ఆడపిల్లలు తెలియనితనం కానివ్వండి, లేకపోతే ఆ వల్నరబుల్ ఏజ్ గ్రూప్లో ఉంటారు కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి స్నేహం చేసినప్పుడు లేకపోతే వాళ్ళ ట్రాప్లో పడిపోయి చేజేతుల జీవితాలు అనేది నాశనం చేసుకుంటున్నారు. సో ఇలాంటి సెషన్స్ మేము క్రియేట్ చేసి కేవలం యాక్ట్ ఏంటి, ఈ చట్టాలు ఏంటి, ఇవి ఉన్నాయి మీకు హెల్ప్ అనే కాకుండా మేము రోజు చూసే సంఘటనలు ఏదైతే చెప్తున్నాం, ఎందుకంటే నిజంగా చూస్తున్నాం మేము. సో ఇలాంటి సంఘటనలు చెప్తూ ఆడపిల్లలకి ఇలా ఉంటుంది, బయట ప్రపంచం ఇలా ఉంటుంది, సో మీరు జాగ్రత్తగా ఉండండి, you know కొన్ని చేజేతులా మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు అనే ఉద్దేశంతో కూడా అవేర్నెస్ సెషన్స్ చెప్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్స్ రెగ్యులర్గా అవేర్నెస్ సెషన్స్ తీసుకుంటున్నాయి. విమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా సిడిపిఓస్ కానివ్వండి, లేకపోతే పీడీస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా. అలాగే ఆ, కిషోర్ వికాసం పేరుతో సమ్మర్ క్యాంప్, సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు విలేజెస్లో కూడా వెళ్ళి అక్కడ ఏంటి ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏంటి, లేకపోతే మెన్స్ట్రల్ హైజీన్, పాక్సో అంటే ఏంటి, పాష్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా చెప్తాం జరుగుతుంది. అయినా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్ అనేది జరుగుతుంటాయి, జరుగుతున్నాయి కూడా. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ అనేది చాలా ఎక్కువైపోయాయి అన్ఫార్చునేట్లీ.
అది చదువుకున్నాడా చదువులేనాడా అని కాదండి. ఈవెన్ చదువుకున్నాడు, ఒక కంపెనీకి సిఎఫ్ఓ అయినా, ఒక సాఫ్ట్వేర్ అయినా, లేకపోతే ఒక గవర్నమెంట్ జాబ్లో పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా చాలా మంది they're abusing their wives. వీళ్ళలో చాలా మంది విక్టిమ్స్ కూడా మా దగ్గర. మన అందరం కలిసికట్టుగా పనిచేసి, మీడియా కానివ్వండి, with your support, government, police department, అందరం కలిసి కట్టుగా పనిచేసి we should try to make ఎంతో కొంత Andhra Pradesh as a safe state అనేది వచ్చే రిపోర్ట్స్లో జరిగే విధంగా మనందరం కూడా కలిసికట్టు.